శ్రావణ మాసం వ్రతాలకు, పూజలకు ప్రసిద్ధి పొందిన మాసం. ఈ మాసంలో శివకేశవులతో పాటుగా వరలక్ష్మిని, మంగళగౌరీలను కూడా పూజిస్తారు. ప్రత్యేకించి మంగళవారం రోజున ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. సోమవారం మహాశివుడిని, మంగళవారం గౌరీదేవిని, శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించడం ఆనవాయితీగా వస్తోంది. శ్రావణంలో ఆచరించే సంప్రదాయాల్లో అత్యంత ముఖ్యమైనది ఆకుపచ్చ దుస్తులు, పచ్చని గాజులు. ఈ రెండింటిని తప్పనిసరిగా ధరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రావణం అంటేనే వర్షాకాలం. ఈ మాసంలో సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాల కారణంగా చెట్టు, పుట్ట, చేమ అన్నీ పచ్చగా మారతాయి. ప్రకృతిలో పచ్చదనం నిండి ఉంటుంది. ఈ మార్పు కొత్త జీవితాన్ని, సంతానోత్పత్తిని సూచిస్తుంది. మహిళలు కూడా ఈ శ్రావణ మాసంలో జీవితంలో కొత్త శక్తిని, ప్రేమను, శ్రేయస్సును కావాలని కోరుకుంటూ ఆ శక్తికి చిహ్నంగా చెప్పబడే ఆకుపచ్చ రంగు దుస్తులను, గాజులను ధరిస్తారు. వైవాహిక ఆనందానికి కూడా ఇది చిహ్నం. వివాహిత మహిళలు తమ భర్తల దీర్ఘాయుష్షు, అదృష్టం కోసం కూడా ఆకుపచ్చ రంగు దుస్తులు, గాజులు ధరిస్తారు. అంతేకాదు, ఆకుపచ్చ రంగు పార్వతీదేవికి ఇష్టమైన రంగుగా కూడా చెబుతారు. ఈ మాసంలో ఆకుపచ్చ రంగు దుస్తులు, గాజులు ధరించి శివపార్వతులను పూజిస్తారు. అంతేకాదు, ఈ రంగును ధరించడం వలన వాతావరణంలో సానుకూల శక్తి ప్రవహిస్తోందని, మనసుకు శాంతి లభిస్తుందని పండితులు చెబుతున్నారు.